రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దండు మైలారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బిట్ల సుదర్శన్ రెడ్డి బరిలో నిల్చునున్నారు. రైతు కుటుంబం నుంచి వచ్చిన తనను గ్రామ ప్రజలు ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. పండ్ల తోటలతో అగ్రికల్చర్ డెవలప్మెంట్లో పనిచేస్తూ రైతు బిడ్డగా మంచి అనుభవం ఉన్న తనను అందరూ ఆదరించాలని కోరారు. గ్రామంలో అండర్ డ్రైనేజీ, వీధి దీపాల సమస్యలు ఇంకా ఉన్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు అయినా పంచాయతీలను పట్టించుకోవడం లేదని విమర్శించారు.
దండు మైలారం గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారములు. నేను బిట్ల సుదర్శన్ రెడ్డి, దండు మైలారం గ్రామ సర్పంచి బరిలో ఉన్నాను. నేను ఇప్పటి వరకు అగ్రికల్చర్ చేస్తూ ఉన్నాను, తోటలు ఉన్నాయి. ఈ యొక్క గ్రామంలో బయట వ్యక్తి ఏదైతే మనకు వచ్చిన కాంగ్రెస్ నుంచి నిలబెట్టిన అభ్యర్థి వస్తే ఇబ్బందులు జరుగుతాయి, గ్రామాభివృద్ధి కొంచెం వృద్ధికి ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతో గ్రామంలోని బీఆర్ఎస్ పార్టీ మరియు బీజేపీ పార్టీ మరియు ఇండిపెండెంట్ సభ్యులందరూ మనల్ని చాలా ప్రెషర్ చేయడం జరిగింది. మీరు వస్తేనే గ్రామం అభివృద్ధి జరుగుతుంది అని వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి గాను లాస్ట్ మూమెంట్లో లాస్ట్ నామినేషన్ రోజు నాడు నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పటికీ చూస్తే అంతా విలేజ్లో ఒక 2 రౌండ్లు డోర్ టు డోర్ తిరిగి చూసినాను. ఈ గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ఎలక్షన్స్ పీరియడ్ కూడా 2 ఇయర్స్ దాటిపోయింది. ఈ యొక్క పీరియడ్లో గ్రామ సెక్రటరీలకు పాలన అప్పగించడము, దాంట్లో నిధులు లేకపోవడం వల్ల ఈ గ్రామం లోపల ఎక్కడ చూసినా కొంచెం అభివృద్ధి అనేది ఎక్కడ కూడా లేకుండా కొంచెం ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఎలక్ట్రిసిటీ వ్యవస్థ కానీ, రోడ్ల వ్యవస్థ కానీ తిరిగినప్పుడు వాళ్ళన్నీ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ మన దృష్టికి వచ్చినాయి. వాటిని మనం రాగానే ముందుగా ఆ నిధుల సమీకరణ చేసుకొని ముందుగా వాటిని పరిష్కరిస్తానని చెప్పి.